నీ లోపల ఒక శబ్దం ఉంది. ఏ సంగీత పరికరం అక్కర్లేని మెలోడీ ఉంది. ఎవరి గొంతు అవసరం లేని శ్రావ్యతరా అది. గురువులు దానిని అనాహతనాదం అని పిలుస్తారు. బాబా, నువ్వు డ్రైవ్ చేస్తూ ఉండకపోతే కళ్ళు మూసుకోవోసారి. నీ దృష్టిని లోపలకు తిప్పు. వినపడుతోందా? బయటి ట్రాఫిక్ కాదు, కూరగాయలు అమ్మేవాడి కేకా కాదు, పక్షుల శబ్దాలు కాదు, నీ శ్వాస చప్పుడు కాదు. నీలో ఒక శబ్దం మోగుతోంది. ఆది అంతం లేని శబ్దం అది. అదే అనాహత నాదం, ఎవరూ చెయ్యని శబ్దం అని అర్థం. నీలో, నాలో, ప్రతి జీవిలో మోగుతూ ఉంటుంది అది. విశ్వం గుసగుసగా నీకు చిరకాలం అందిస్తూనే ఉన్న రహస్యమయ శబ్దం అది. నీలోనే ఉన్నా నీకు తెలియనిది. సనాతన ధర్మానికి హృదయం వంటిది. ఈ మిస్టరీలోకి కలిసి నడువు బాబా నాతో ఇవాళ. ఈ వీడియోలో అనాహత నాదం ఎలా వినాలో ప్రాక్టికల్ గా కూడా చెప్తా. Bairagi is not just about theories Baba. Nada Brahma. లక్షల ఏళ్ల క్రితం మన ఋషులు దీనిని nada brahma అన్నారు. సృష్టిని సృష్టించిన శబ్దం, సృష్టి అంతా నిండి ఉన్న నాదం. శ్రీ మహావిష్ణువు అన్న, పరమశివుడు అన్న, పరమాత్మ అన్న అంతటా ఉన్నది ఈ శబ్దం. బాబా, ప్రతి మంత్రం, ప్రతి ప్రకంపన, ప్రతి సృష్టి ఈ నాదం యొక్క ప్రతిరూపమే. అవును బాబా, భౌతికమైన శరీరాలు, వస్తువులు, నక్షత్రాలు కూడా ఈ అనాహత నాదం అనే సౌండ్ వైబ్రేషన్ లోంచి పుట్టినవే. ఇది ఒక సౌండ్ లెస్ సౌండ్, ఎవరు చెయ్యని శబ్దం అని చెప్పాను కదా. దీనిని మరింత తెలుసుకునేందుకు మన ఋషులు ఇంకా లోతుకు వెళ్లారు. ఈ శబ్దం బాబా ఎప్పుడూ పుట్టలేదు, అది ఉంది, ఎప్పటికీ ఉంటుంది, అంతే. ఒక అదృశ్యమైన ప్రవాహమై ప్రతి జీవిలోనూ ప్రతి వస్తువులోనూ ధ్వనిస్తూ మోగుతూ ఉంటుంది ఇది. అనాహత నాదాన్ని వినడం అంటే సృష్టి గర్భాన్ని స్పృశించినట్టే బాబా. ఆ నాదాన్ని ఎప్పుడూ వింటూ జీవించే మహాత్ములు చివరి స్వేచ్ఛను పొందారు. బాబా, నాదంలో ఐక్యమైన వాడు మోక్షాన్ని చేరతాడు. ఇది సైన్స్, ఇది మిస్టరీ. ఇప్పుడు అడుగు బాబా, ఇది కేవలం నమ్మకమేనా అని. కాదు నాన్న, ఋషులు పొందిన జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా చేరుకుంటున్నారు ఇప్పటి సైంటిస్టులు. ప్రతి పరమాణువు, ప్రతి నక్షత్రం, ప్రతి వస్తువు, జీవి వైబ్రేట్ అవుతుంటాయి అని కనుక్కున్నారు. వైబ్రేషన్ ఉన్న దగ్గర శబ్దం ఉంటుంది కదా. కానీ ఈ వైబ్రేషన్ అని దేన్నంటామో, ఈ శబ్దం మన చెవులకు వినపడదు. వినపడకపోయినా శాస్త్రీయ పరికరాలు ఈ వైబ్రేషన్ ని కొలవగలవు. ఈ సృష్టి అంతా వైబ్రేషన్ల సంగీతమయ సవ్వడుల శ్రావ్యమైన కచేరీ బాబా. ఒకే మాటలో దీనిని nada brahma అన్నారు సనాతన ఋషులు. ఇక్కడ ఒక సీక్రెట్ వస్తుంది. నీ లోపల నువ్వు వినగలిగే ఈ శబ్దమే బ్రహ్మాండ భాండాన్నంతా నిలిపి ఉంచుతున్న వైబ్రేషన్. నువ్వు చూసే ఉంటావు, యోగులు ఓ పక్కకి నిశ్శబ్దంగా అలా కూర్చుని ఉంటారు, కానీ చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు. ఎందుకనుకున్నావు? వారు ఈ శబ్దాన్ని లోపల వింటూ అది ఇచ్చే గొప్ప ఆనందాన్ని నీకు కనపడకుండా అనుభవిస్తున్నారు. మరి నీకు కూడా వినాలనిపించట్లేదు ఇప్పుడు? ఆ దానికి వస్తా.
రోజువారీ జీవితంలో నాదం ఏమిటి? నా లోపలే ఒక శబ్దం వస్తూ ఉంటుందా? అది నాకు ఇప్పటి వరకు వినపడకుండా ఉందా? ఇది టూ మచ్ అని కొందరికి అనిపిస్తుంది. కానీ ఎంతో మందికి ఇది వినపడింది బాబా. ఏదో ఒక సమయంలో నిశ్చలంగా ఉన్న నిశిరాత్రిలో అనుకోకుండా ఒక చిన్న హుంకారం వంటిది వినపడిందా నీకెప్పుడైనా? లేదా ఓంకారం జపించి ఆపేశావనుకో, ఆ తరువాత అది ఇంకా నీ లోపల గుండెల్లో ఆ ఓంకారం ప్రతిధ్వనిస్తూ ఉండడం, కంటిన్యూ అవుతూ ఉండడం వినిపించిందా? లేదా ధ్యానం లోతుల్లో లోపల నీ శరీరంలో హుం అంటున్నట్టు ఒక తీయటి శబ్దం ఎప్పుడైనా విన్నావా? విని ఉంటే కనుక అది నీ భ్రమ కాదు, పిచ్చి అంతకన్నా కాదు. అనా దృష్టి పెట్టి వింటే ఎవరికైనా వినపడుతుంది ఇది. అసలు అది లేకుంటే నువ్వు లేనేలేవు బాబా. అయితే దాన్ని గుర్తించేవారు తక్కువ. యోగి దీన్ని వింటాడు, వింటూ పూర్తి పరివర్తన చెందుతాడు. అంతస్సులో ఈ శబ్ద సాధన. సరే బాబా, ఒకసారి ఇప్పుడు ప్రయత్నిద్దాం. సిద్ధమా? చూద్దాం ఎంతమంది దీన్ని వినగలిగి కామెంట్లలో పెడతారో. అయితే ఒక్క మాట, ఇది మన వంశీకి మొదట్లో ఎన్నో ఏళ్లు వినపడలేదు. అలాగే మొన్నొక ఆవిడ వచ్చింది, వెంటనే వినపడేసింది ఆవిడికి. నీ అంతర్చక్షువులు అంటే నీ లోపలి చెవులు, నీ లోపలి సెన్సిటివిటీ స్థితి ఎలా ఉందో దాన్ని బట్టి త్వరగానో మెల్లిగానో వినపడుతుంది ఇది. సరే, ఇప్పుడు కళ్ళు మూసుకో మెల్లిగా, స్ట్రెయిన్ వద్దు, హాయిగా మెత్తగా, ఎక్కడికి పరుగు లేదు బాబా, ఏం తొందర లేదు. పెదవులపై చిరునవ్వు తీసుకురా, మెత్తగా శ్వాస తీస్తూ వదులుతూ రెండు క్షణాలు నిశ్శబ్దంగా అలా ఉండిపో. బయటి శబ్దాలు వస్తే రానివ్వు, పట్టించుకోకు. సరే, మెల్లిగా ఇప్పుడు నీ దృష్టిని నీ శ్వాసపైకి తీసుకురా. నీ దృష్టిని నీ చిరునవ్వు పైకి తీసుకురా. ఇప్పుడు నీ దృష్టిని నీ తల లోపల రెండు చెవులకు మధ్య ఉండే ప్రాంతానికి తీసుకురా. విను. ఏం వినపడుతోంది? ఏమీ లేని ఖాళీ, నిశ్చలంగా ఉన్న నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని విను. ఏ ఊహ అక్కర్లేదు, ఏ తర్కమూ చెయ్యక్కర్లేదు. విను, అదే నీ ద్వారం. ఇప్పుడు మెల్లిగా నీ దృష్టిని నీ ఛాతీ ప్రాంతంలోకి దించు బాబా. క్రిందకురా. ఏ కదలికా లేదు, ఏదో మెత్తదనం మాత్రం తెలుస్తోంది. బాబా, ఇప్పుడు నీ గుండె ప్రాంతంలో ఏం వినపడుతోందో విను. సన్నగా ఏదో బావిలోంచి వినపడినట్టు ఒక హుంకారం, శ్రావ్యమైన ఓంకారానికి దగ్గరగా ఉన్న శబ్దం, వైబ్రేషన్కి శబ్దరూపంలా ఉండొచ్చిది. ఇది నీకు వినపడుతోందేమో వినిచూడు బాబా. అలా ఉండిపో, వింటూ వింటూ.
శరీరం తేలిగ్గా ఉంది, ఏదో హాయి అనిపిస్తోంది లోపల. మనసు నెమ్మదిగా ఆహ్లాద నాట్యం ఆడుతోంది. సరే, ఇక కళ్ళు తెరువు నాన్న. బైరాగితో నీ రహస్య అనాహతనాద సాధన మొదలైపోయింది. సభాష్! నీకిప్పుడు వచ్చిన అనుభవాన్ని కమెంట్లలో పెట్టు, మర్చిపోకుండా. చదువుతా. అనాహతనాదానికి ఎందుకంత శక్తి? ఇది మామూలు శబ్దం కాదు బాబా. విశ్వమంతా ఏ మెటీరియల్తో తయారైందో అదే ఇది. అన్నిట్లోనూ లోతుగా వెళ్తే ఇదే ఉంటుంది. దీనిని టచ్ చేయగానే నువ్వు సోర్సుతో, విశ్వం యొక్క ఆత్మతో అలైన్మెంట్లోకి, కనెక్ట్లోకి వచ్చేస్తావు. ఈ స్థితిలో కోపం బ్రతకలేదు, భయానికి మనుగడ ఉండదు, ఒత్తిళ్లు చచ్చి గాల్లో కలిసిపోతాయి. మరో సీక్రెట్ చెప్పనా? కర్మ అని దేన్నైతే పిలుస్తున్నారో అది కేవలం నీలో మిగిలిపోయిన వైబ్రేషన్ మాత్రమే. అనాహతనాదం అనే వైబ్రేషన్ ను వింటే, దాంతో కనెక్ట్ లోకి వస్తే దాని వైబ్రేషన్ ప్రభావం కర్మల వైబ్రేషన్ ను తుడిచివేయగలదు. బాబా, ఈ తరం కార్పొరేట్ సాధకులు ఎంతో మంది అనాహతనాదం వినపడగానే విపరీతమైన తేలికదనం, స్వేచ్ఛ, ఆనందం కలుగుతున్నాయని చెప్తున్నారు. ఒకే నిమిషం ఈ అనాహతనాదాన్ని వింటూ గడిపితే బయటి పరిస్థితులు నిన్ను ఏమాత్రం డిస్టర్బ్ చేయలేని శక్తి నీకు వస్తుంది. ఇది రోగాలను నయం చేస్తుంది. అన్ని రోగాలకు చికిత్స అయిన ఈ నాదం నిశ్శబ్దంగా నీలోపలే వేచి చూస్తోంది నీకోసం. ఆరోగ్యానికి nada brahma. బాబా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గురువుగారు nada brahma గురించి ఎంతో చెప్పారు. ఆయన ఇంతలావు పుస్తకం కూడా రాశారు. నాద సాధనతో చికిత్స, నాదంతో మోక్షం మీద ఆయన ఎంతో గొప్ప టెక్నిక్స్, మ్యూజిక్ అందించారు మనకు. ఆయన కాలత్రయ బోధితం బ్రహ్మ బ్రహ్మ అనే మెడిటేషన్ మ్యూజిక్ వింటూ ధ్యానం చెయ్యి బాబా, ఎప్పుడైనా వీలుంటే యూట్యూబ్లో దొరుకుతుంది. వేరే స్థితికి తీసుకెళ్లిపోతుంది అది. అయితే సౌండ్కు సంబంధించిన ఏ సాధనైనా మ్యూజిక్ అయినా ఎప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకునే విను, గుర్తుపెట్టుకో. ఆ బాబా, నాదం అనేది అతి లోతైన సైన్స్. సనాతనం నిర్మించబడింది దీనిపై. మన వాళ్ళు ఎలా చెప్తారంటే, ఒక్కో రంగుకి ఒక్కో వైబ్రేషన్ ఉంటుంది, ఒక్కో అంకె ఒక్కో రంగుతో వైబ్రేట్ అవుతుంది, ఒక్కో అంకె రంగు ఒక్కో గ్రహానికి మ్యాచ్ అవుతుంది, ఒక్కో సంగీత స్వరం ఒక్కో చక్రానికి వైబ్రేట్ అవుతుంది. రంగు, అంకె, స్వరం, చక్రం, గ్రహం, కర్ణాటక సంగీత రాగం, ఇలా ఇవన్నీ ఒకదానితో ఒకటి సింక్ అయ్యేలా చేసి వీటిని వాడి చికిత్స చేయవచ్చు. గుర్తుపెట్టుకో నాన్న, రాబోయే కాలంలో రోగం వస్తే కేవలం ఒక రూంలోకి వెళ్లి టైంపాస్గా కూర్చుంటే ఆ రూంలో వెలువడే క్రిస్టలిన్ రంగుల వెలుగు నీ మీద అలా పడుతూ ఉంటుంది. స్పీకర్లో ఏదో సంగీతం చెవిన పడుతూ ఉంటుంది. కాసేపటికి నీ రోగం నయమై ఇంటికి వెళ్ళిపోతావు. కథం అంతే. అలాంటి రోజులు త్వరలో రాబోతున్నాయి బాబా. ఇంకా చాలా చెప్పచ్చు. ఎరుపు రంగు మూలాధారానికి వైబ్రేట్ అవుతుంది, తొమ్మిది అంకె ఎర్ర రంగుకు వైబ్రేట్ అవుతుంది, కుజగ్రహం తొమ్మిది అంకెకు వైబ్రేట్ అవుతుంది. ఇలా మన అవసరాన్ని బట్టి ఒక కాంబినేషన్ వాడతాం. మరో వీడియోలో మీకు ఆసక్తి ఉంటే మరిన్ని ఇలాంటి విషయాలు చెప్తాలే.
మోక్షానికి నాదం. ఎవరైతే అనాహత నాదాన్ని వింటూ ధ్యానంలో గడుపుతారో వారి ఆత్మ ఉన్నత స్థితులకు ప్రయాణం రాకెట్ స్పీడులో జరుగుతుంది నాన్న. సాధకుడు ముందు మంత్రం, మ్యూజిక్, ధ్యానం వీటి ద్వారా శరీరాన్ని మనసును శుద్ధి చేసుకోవడం మొదలు పెడతాడు. హృదయాన్ని అందంగా ఆనందంగా మలుచుకుంటాడు. అప్పుడు అతడి అంతర్ప్రయాణం లోతుల్లోకి వెళుతుంది. అనాహతనాదాన్ని వింటాడు. అందులోంచి అతడి పయనం మనసును దాటడంలోకి వెళుతుంది. ఆ పైన కేవలం నిశ్శబ్దం ఉంటుంది. ఆ నిశ్శబ్దమే అంతిమ స్వేచ్ఛ. కనుక శబ్దంలోంచి నిశ్శబ్దంలోకి, మోక్షంలోకి పయనించడమే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని అని గురువులు నీకు ఈ రోజు గుర్తు చేస్తున్నారా బైరాగి ద్వారా. ఇది చాలా అందమైన మార్గం బాబా. హాయిగా తేలిపోతూ అందమైన లోకాలు విహరింపజేస్తూ నీ నిజతత్వమైన పరమాత్మవు నువ్వే అని అర్థమయ్యే స్థితి కోసమే నాదమార్గం. బాబా మన శాస్త్రీయ కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతం ఈ నాద రహస్యాలను ఉపయోగించే తయారు చేశారు. అటువంటి సంగీతాన్ని సాధన చేసే అదృష్టవంతులు, నిజాయితీతో సంగీతమే నా జీవితం అనుకొని సాధన చేసేవారు ఆడుతూ పాడుతూ ధ్యానంలో ఉన్నత స్థితులను అలా పొందేస్తూ ఉంటారు. వీరు చేసేది నాదయోగం. శంకరాభరణం శంకరశాస్త్రి గారు గుర్తున్నారుగా. నిజ జీవితంలో అలాంటి మహానుభావులు ఎంతమందో. వారు నాదయోగులు. నాద సాధన చేయడం పూర్వజన్మ సుకృతం. ఇదే పిలుపు బాబా. ఇవాళ ఋషులు పరమరహస్యంగా అర్హులకు అందించిన శబ్ద జ్ఞానాన్ని నువ్వు స్పృశించావు. నీకు అర్హత ఉంది కనుకనే ఋషుల కరుణ, వారి పర్మిషన్ వలననే ఈ వీడియోను నువ్వు చేరుకొని వినగలిగావు. సంగమయుగంలో మునుపెన్నడూ లేనట్లు లక్షల మంది ఈ జాబితాలోకి చేరుతున్నారు. చాలా సంతోషం. గుర్తుంచుకో, అనాహతనాదాన్ని వినడం ఒక సాధన, ఒక అతి ముఖ్య ప్రయాణం నీకు. ఇది ఒక తలుపు. ఇవాళ నీకిది కనిపించింది. ఆ నాదం నీకు ఇందాక వినిపించి ఉంటే దాన్ని వదలకుండా పట్టుకో. రోజు వింటూ వీలైనంతసేపు గడుపు. జీవితం పూర్తిగా మారిపోతుంది, నన్ను నమ్ము. ఇందాక ఒకవేళ అది నీకు వినిపించకపోయి ఉంటే దిగుల్లేదు, వినే ప్రయత్నం చేస్తూ కూర్చో రోజు. ఆ ప్రయత్నం కూడా బాబా విపరీతమైన లబ్ధినిస్తుంది. మెల్లిగా అనాహతనాదం నీకు ఓపెన్ అవుతుంది. తథ్యం బాబా. ఎప్పుడైనా లోకం బరువుగా అనిపిస్తే, గుండెల్లో బాధగా ఉంటే కళ్ళు మూసుకో, చెవుల మధ్యలో హృదయ స్థానంలో విను. ఆద్యంతాలు లేని పరమాత్మ ధ్వని నీకోసం నీ లోపల ఎదురు చూస్తోంది. అది ఏనాడు నిన్ను విడువదు. అది ఇచ్చే ప్రేమ నీకింకెవ్వరూ ఇవ్వలేరు. ఎందుకంటే ఆ నాదానివి సాక్షాత్తు నువ్వే బాబా. ఇంకా నువ్వు లోతులకు వెళ్లే సాధనాలు కావాలన్నా, నొప్పి, అనారోగ్యం, అశాంతి పోవాలన్నా, ఆత్మశాంతి రావాలన్నా నువ్వు వినగలిగే ఫ్రీక్వెన్సీలు ఉన్నాయి. సనాతన పద్ధతులు, అధునాతన సాంకేతికత కలిపి తేలికైన స్వేచ్ఛ నిండిన అనుభవాలు ఇచ్చే ఫ్రీక్వెన్సీలు నీకు చేర్చే మార్గం ఒకటి తీసుకువస్తున్నాను. ఎప్పటినుంచో చెప్తున్నాను కదా, జగమంత కుటుంబం నాది కమ్యూనిటీలో నువ్వు చేరొచ్చు త్వరలో. సరే మరి, అనాహతనాదం నీకు సర్వ ఐశ్వర్యాలు, సుఖాలు, విజయాలు ప్రసాదించుగాక. జై శ్రీరామ్, జై భోలేనాథ్, జై భారత్, జై గురుదేవ దత్త.